ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము రండి. 149వ కీర్తన, 149వ కీర్తన 6వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. ప్రియులారా, ఈ కీర్తన మరి దేవునిని స్తుతించి దేవునిని ఆరాధించేటువంటి కీర్తన. దేవునిని ఆరాధించటానికి మరి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఏమిటి అంటే, దేవుడు సృష్టించాడు, దేవుడు సృష్టికర్త. అంతేకాదు, ఆయన రాజు, ఆయన పరిపాలించేవాడు అనేది ఈ అధ్యాయము తెలియచేస్తుంది. కాబట్టి ఆ రెండింటిని బట్టి, ఆ రెండు కారణాలను బట్టి ప్రభువును స్తుతించాలని, ప్రభువుని ఆరాధించాలని ఈ అధ్యాయము చెప్పబడుతుంది. అయితే ప్రియులారా, వారు ఇక్కడ 6వ వచనంలో వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. వారి నోట అంటే వారు అంటే ఎవరు ప్రియులారా? ఇక్కడ మనము ఈ వాక్య భాగాన్ని చూసుకున్నప్పుడు ఈ 149వ కీర్తన మనము చూస్తూ ఉంటే 2వ వచనములో వారు అంటే ఎవరో ఇక్కడ రాయబడుతూ వచ్చింది. వారు అంటే ఎవరు? ఇశ్రాయేలీయులు తమ్మును పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక, సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. ప్రియులారా, వారి నోట అని ఉంది కదా, వారు అంటే ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు అంటే ఎవరు? ఇశ్రాయేలీయులు అంటే ఎవరు ప్రియులారా? మరి మన పితరుడైనటువంటి అబ్రహాము, మరి దేవుడు అబ్రహామును ప్రత్యేకపరిచాడు. తన దేశంలో నుండి, తన ప్రజల మధ్యలో నుండి, తన స్నేహితుల మధ్యలో నుండి ఆయనను ప్రత్యేకపరిచి మరి దేవుడు చూపించేటువంటి దేశానికి ఆయనను పంపిస్తూ వచ్చాడు. ఎందుకంటే అబ్రహాము సంతానముగా ఇశ్రాయేలీల గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఇశ్రాయేలీలు అంటే ఎవరు అంటే ప్రత్యేకింపబడినటువంటి వారు అని మనం చూస్తాం. రెండవదిగా ఇశ్రాయేలీలు అంటే ఎవరు అంటే ప్రియులారా, మరి ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాల మరి కాలమంతా కూడా ఎంతో శత్రువుల చేత మరి హింసించబడి బానిసలుగా వారు చేయబడుతూ వచ్చారు, బానిస పని చేస్తూ వచ్చారు. 430 సంవత్సరాల తర్వాత దేవుడు వారిని ప్రేమించి, వారిని కనికరించి దేవుడు వారిని విమోచిస్తూ వచ్చాడు. అర్థమవుతుందా? వారిని విమోచన కలుగ చేశాడు. ఇప్పుడు ఐగుప్తులో నుండి, ఐగుప్తు యొక్క బానిసత్వములో నుండి ఇశ్రాయేలీలు విమోచించబడుతూ వచ్చారు. కాబట్టి ఇశ్రాయేలీలు అంటే ఎవరు అంటే ప్రియులారా, ఒకటి ప్రత్యేకింపబడినటువంటి వారు, రెండు వారు విమోచించబడినటువంటి వారు. కాబట్టి ఈ ప్రత్యేకము కలిగినటువంటి వారు, విమోచింపబడినటువంటి వారు దేవునిని ఆరాధన చేస్తూ ఉన్నారు. అందుకని 6వ వచనంలో వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. కాబట్టి దేవునికి మరి ఉత్సాహ స్తోత్రములు చేయిస్తూ ఉన్నారు. ప్రియులారా, సరే, ఇశ్రాయేలీలు దేనికి మరి ఆయనను స్తుతిస్తున్నారంటే, ఇశ్రాయేలీలు తమను పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురు. కాబట్టి ఇశ్రాయేలీల్ని ఎవరు పుట్టించారంట? దేవుడే పుట్టించాడు. ప్రియులారా, ఇక్కడ రెండు మాటలు మనం చూడవచ్చు. ఇశ్రాయేలీలు తమను పుట్టించిన వానిని అంటే ఆయన సృష్టికర్తగా మనం చెప్తాం. దేవుడు ఇశ్రాయేలీలను కూడా ఆయన సృష్టించాడు. ఒక్కొక్కరిని ఆయన సృష్టించి తన పోలిక చొప్పున ఆయన కలుగచేస్తూ వచ్చాడు. ఇది ఒక భాగమైతే, రెండో వైపు నుంచి మనము ధ్యానం చేసుకున్నట్లయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వములో ఉండి ఏమాత్రము కూడా మరి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా ఉన్నటువంటి ఆ ప్రజలను దేవుడు విమోచించి విడుదల చేసి ఒక జాతిగా, ఒక దేశముగా వారిని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. కనాను దేశానికి నడిపించి వారిని ఒక దేశముగా ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అందుకనే తమను పుట్టించిన వానిని అనగా ఒక దేశముగా దేవుడు వారిని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. కాబట్టి దానిని బట్టి ప్రభువును స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు. ఒకటేమో భౌతికంగా సృష్టించబడటం, రెండవది ఒక దేశముగా ఏర్పాటు చేయబడటం. కాబట్టి దానిని బట్టి కూడా వారు ప్రభువుని స్తుతించాలి, వారు ప్రభువుని ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు. అయితే ప్రియులారా, ఈ అధ్యాయంలో మూడు మాటలు మనము చూస్తూ ఉన్నాం. ఒకటి ఇశ్రాయేలీలు అని చెప్పబడుతుంది. రెండవది 4వ వచనంలో తన ప్రజలు, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, తన ప్రజలు అనేది మనం చూస్తాం. ప్రియులారా, తన ప్రజలు అంటే ఎవరు? తన ప్రజలు ఆయన దేవుడు తన కొరకు ప్రత్యేకించుకొని ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఈ ప్రజలు ఎవరంట? ఆయన ప్రజలు దీనులు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రియులారా, దేవుడు దీనులను రక్షించేవాడుగా ఉంటున్నాడు, తన ప్రజలనుగా చేసుకునేవాడుగా ఉంటున్నాడు. మనం కూడా ఒకప్పుడు ఆధ్యాత్మికంగా దేవునికి దూరమై ప్రియులారా, మనము ఈ విధంగా మరి ఏమాత్రము కూడా దేవుడంటే ఇష్టపడకుండా మన ఇష్టానుసారంగా లోకంలో పాపంలో జీవిస్తున్నటువంటి మనలను కూడా దేవుడు ఏర్పాటు చేసుకొని మనలను కూడా ప్రత్యేకపరుచుకుంటూ వచ్చాడు. అర్థమవుతుందా? మన పాపములను క్షమించి మనలను కడిగి పవిత్రపరచి ప్రియులారా మనలను తనకు కుమారులుగా కుమార్తెలుగా ఆయన చేస్తూ వచ్చాడు. కాబట్టి మనలను కూడా దేవుడు తన ప్రజలుగా చేసుకుంటూ వచ్చాడు. ఆయన రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడినటువంటి మనలను కూడా ఆయన తనకు ప్రజలుగా చేసుకుంటూ వచ్చాడు. అందుకనే తన ప్రజలు ఎవరంటే దీనులు. దీనులు వారు రక్షించబడినటువంటి వారు, పాప క్షమాపణ పొందినటువంటి వారు, పాప క్షమాపణ పొందినటువంటి వారు. అందుకనే ప్రభువుని వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. ప్రియులారా, మనము కూడా రక్షించబడి మారు మనసు పొందిన వారమైనట్లయితే, మనము కూడా మరి యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి మరి రక్షింపబడిన వారమైతే మనము కూడా ప్రభువును ఆరాధించాల, మనము కూడా ప్రభువును స్తుతించాల, ఘనపరచాల. ఎందుకంటే ఆయన పాపము నుండి విడిపించాడు, దోషము నుండి విడిపించాడు, శాపము నుండి విడిపించాడు. కాబట్టి మనం కూడా ప్రభువుని ఆరాధించాల, మనం కూడా ప్రభువుని స్తుతించాల. కాబట్టి రెండవదిగా ఆయన ఇక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట వారు అంటే ఒకటి ఇశ్రాయేలీలని చెప్పుకున్నాము. రెండవది నాలుగో వచనంలో తన ప్రజలు, యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు అనగా తనకు ప్రజలుగా చేయబడుతూ వచ్చినటువంటి వారు. మూడవదిగా ప్రియుల ఐదవ వచనములో భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. భక్తులు మూడవది ఎవరు? వారు అంటే ఎవరు అంటే భక్తులు, దేవుని కొరకు మరి ప్రత్యేకింపబడి ఆయన కొరకు ఈ లోకంలో జీవిస్తూ భక్తి చేసేటువంటి వారు. దేవుడు వారి జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడుతూ ఉన్నాడు, ఘనపరచబడుతూ ఉన్నాడు. వారు చేస్తున్నటువంటి భక్తి ద్వారా దేవుని నామానికి మహిమ వస్తుంది, ఘనత వస్తుంది, ఘనత వస్తుంది. కాబట్టి ప్రియులారా, భక్తులు అంటే ఆయనకు శ్రేష్టమైనటువంటి వారని మరి కీర్తన గ్రంథంలోనే మనం చూస్తాం. వారు కేవలం నాకు ఇష్టలు, భూమి మీద ఉన్నటువంటి భక్తులు శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టలు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, భక్తులు అంటే శ్రేష్ఠులు, ఆయనకి ఇష్టమైనటువంటి వారు. ఎందుకంటే వారు తమ జీవితము ద్వారా దేవునిని మహిమపరిచేవారుగా, ఘనపరిచేవారుగా వారు ఉంటున్నారు. ప్రియులారా, ఈ లోకంలో మరి లోకపరంగా కూడా భక్తులు అనేటువంటి వారు ఉన్నారు. అనగా క్రైస్తవులైనటువంటి వారు కాదు, ఈ లోకంలో భక్తులు అనేటువంటి వారు ఉన్నారు. వారి జీవితంలో ఏమాత్రం కూడా ప్రత్యేకత లేదు. వారు తమ ఇష్టానుసారంగా జీవిస్తారు. ఈ భక్తులు పాపము చేస్తారు. ఈ భక్తులు మరి అన్ని రకాలైనటువంటి మరి చెడు కార్యములన్నీ చేస్తారు. ఈ భక్తులు మరి గొడవలు చేస్తూ ఉంటారు. ఈ భక్తులు మరి ప్రియులారా ఏం చేస్తారో తెలుసా? అవసరమైతే చంపటానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఈ భక్తులు కాదు, లోకంలో ఉన్నటువంటి ఈ భక్తులు కాదు. ఈ భక్తులు అన్ని పనులు చేస్తారు. కానీ క్రైస్తవ లోకంలో ఉన్నటువంటి భక్తులు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, ప్రత్యేకింపబడినటువంటి వారు, దేవుని కొరకు ఎంతో భయముతో వణుకుతో పవిత్రంగా పరిశుద్ధంగా జీవించేటువంటి వారు, వారు భక్తులు. వారు భక్తులు. ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి భక్తులు వేరు, వారు దేవుని ఎరగనటువంటి భక్తులు. ఈ భక్తులు క్రీస్తుని అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వారు భక్తులు. కాబట్టి ప్రియులారా, కాబట్టి వారు వారి నోట ఏముందంట? మరి దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. అయితే ప్రియులారా, ఈ భక్తులకి దేవుడు ఒక గొప్ప విశేషమైనటువంటి ఘనతనిచ్చాడు. ఏంటి అంటే 7వ వచనము, 8వ వచనం, 9వ వచనము నేను చదువుతాను. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించండి. ప్రియులారా, ఈ భక్తుల చేతిలో ఏముందో తెలుసా? రెండంచులు కలిగినటువంటి ఖడ్గం. ఆయన ఈ భక్తులైనటువంటి వారికి అధికారం ఇచ్చాడు తీర్పు తీర్చటానికి. అర్థమవుతుందా? లోకంలో ఉన్నటువంటి ప్రజలకు తీర్పు తీర్చటానికి, సంఖ్యలతో బంధించటానికి అధికారం ఇచ్చాడు ఈ భక్తులకు. ప్రియులారా, అందుకనే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో ఒక మాట ఉంది. అపవాదైనటువంటి శత్రువు సాతాను మరి భక్తులైనటువంటి వారి జీవితంలో అనేకమైనటువంటి మరి ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను తీసుకొస్తూ వచ్చినప్పుడు ఈ భక్తులు ఏం చేస్తారో తెలుసా? ఆలోచనలను మరి దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆలోచనలను వారు బంధించి వేస్తారు. అర్థమవుతుందా? వారు ఈ భక్తులు మరి ఆ అపవిత్రమైనటువంటి అపవాది సంబంధమైనటువంటి ఆలోచనలను వారు బంధించి వేస్తారు. ఈ భక్తులు దేవుడు అధికారం ఇచ్చాడు, దేవుడు ఆ అధికారం ఇచ్చాడు. ప్రియులారా, మరి లోకములో ఈ ఆలోచనను బట్టి మానవుడు చెడిపోతున్నాడు. ఈ అపవాది అనేకమైనటువంటి ఆలోచనలు, తలంపులను పుట్టించి మానవుణ్ణి మరి తప్పుడు త్రోవలో నడిపిస్తూ ఉన్నాడు. అందుకని అపవాది సంబంధమైన ప్రతి ఆలోచనను మరి బంధించి వేసేటువంటి, మరి చెరపట్టేటువంటి అధికారము దేవుడు తన భక్తులైనటువంటి వారికి, మరి క్రైస్తవులకు దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియులారా, చూశారా, నీకు నాకు దేవుడు ఇలాంటి అధికారం ఇచ్చాడు. ప్రతి ఆలోచన, అపవాది సంబంధమైన ప్రతి ఆలోచన క్రీస్తులో చెరపట్టునట్లుగా దేవుడు నీకు నాకు అధికారం ఇచ్చాడు. ఈ అధికారాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా? ఈ అధికారాన్ని మనము నిజంగా ఉపయోగించుకుంటున్నామా? అయితే ప్రియులారా, మనం ధన్యులం. మనము ప్రభువుని హృదయమార నోరారా ప్రభువుని ఆరాధించవచ్చు, ప్రభువును స్తుతించవచ్చు. అలాగున దేవుడు మనలను స్తుతించి ఆరాధించినట్లుగా మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను. దేవా నాయన, మరి వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి అని దేవునిని స్తుతించి ఆరాధించేటువంటి ఉత్సాహ స్తోత్రములు చేసేటువంటి ఆ ఘనత నాయన నీ ప్రజలకు మీరు ఇచ్చారయ్యా. అయ్యా, మిమ్మలను స్తుతించి ఆరాధించేటువంటి భాగ్యము దేవా నీ ప్రజలకు మీరు ఇచ్చారు అయ్యా. అందుకే మీకు వందనములు, స్తోత్రాలు. కాబట్టి వారు అంటే ఎవరో చూస్తూ వచ్చాం నాయన, మీరు మమ్మలను ప్రత్యేకపరిచారు. మీరు మమ్మలను తండ్రి మరి విమోచించారు, పాపము నుండి విమోచించారు, లోకము నుండి ప్రత్యేకపరిచారు. యేసయ్యా, మేము కూడా అలాగూ ప్రత్యేకింపబడిన వారమై, విమోచించబడిన వారమై మేము కూడా మిమ్మలను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం ప్రభువా. అయ్యా, కనికరించి దయ చూపించండి నాయనా. చెప్పబడిన వాక్య భాగం నీరుగట్టి ఫలింపచేయండి, ప్రజల హృదయాల్లో కార్యం చేయండి నాయనా. మీరే మాట్లాడండి, నన్ను ఆదరించండి, ధైర్యపరచండి దేవా. ఆశ్చర్యమైన మీ కార్యములను జరిగించండి ప్రభువా. దేవా, మీ వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, కరుణించుము. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి. ఎవరైతే నాయన మరి రక్షణ కొరకు అడుగుతూ వచ్చారో అయ్యా, వారికి రక్షణ కలుగు చేయండి నాయన. మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి యేసయ్యా. మీకు వందనములు, స్తోత్రాలయ్యా. మరి ఎవరైతే తండ్రి మరి నాయన అనేకమైనటువంటి సమస్యలతో, ఇరుకుల ఇబ్బందులతో దేవా నాయన, మరి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో కనికరించయ్యా, ఆ సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించండి, విడుదల చేయండి. దేవా కరుణించుము, దేవా కరుణించు నాయన, కటాక్షించండి, దయ చూపించండి నాయనా. మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తాం. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి, మీ కాపుదల భద్రతలు ఉంచండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేసి మహిమ పొందమని దినమంతటి కొరకు సిద్ధపరచమని యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.